నిన్ను.
ఉంది. నేను అమ్మాయిని కెమెరా పడుతుంది కదా, హైడ్లో ఉండమంటే ఉంది. ఈ అమ్మాయి ఉంది, ఆ బిల్డింగ్ మీద కూడా ఉంది. అన్ని బిల్డింగ్స్ మీద ఉన్నాయి. నీకు బందోబస్తు కింద పెట్టిన చూడు, ఒక 17 బిల్డింగ్స్ మీద ఉంటుంది. సార్ నమస్తే సార్.
A1 L2 టెంట్లో కూర్చున్నాక మీరు బయట ఫిల్టర్ చేసుకుంటారు, లోపల టెంట్కి వెళ్ళే ముందు కూడా మళ్ళీ ఫిల్టర్ చేసుకుంటారు ఎవరు అన్నది. దీంట్లో ఏదైనా డౌట్ ఉందా మీకు? హెలిప్యాడ్ సెక్టర్ ఉండనియండి, చేయిస్తారు. పార్టీ కార్డర్ మీటింగ్ మీ దగ్గర రావాల్సిన స్టాఫ్ అందరూ వచ్చేసారా? సో మీది ఇంకా ఇంపార్టెంట్. మీ పార్టీ కార్డర్ మీటింగ్కి వచ్చిన ప్రతి మనిషి మిమ్మల్ని కాపాడలేడు, అర్థమైంది కదా? సో ఎట్టి పరిస్థితుల్లోనూ పాస్ లేని వాళ్ళు లోపల, ఆ పాస్ కూడా మీ లిస్ట్లో ఎవరున్నారో వాళ్ళు మాత్రమే ఉండాలి. అందుకే మీకు ఫోటో కార్డుతో సహా చెక్ చేసుకొని లోపల జాగ్రత్తగా కూర్చోబెట్టుకోండి. అంతేగాని పిచ్చి పిచ్చిగా వాళ్ళు ఉండాలి అక్కడ. తరోగా పైనుంచి కింద వరకు వాళ్ళది ఇంక్లూడింగ్ చెక్ చేసి ప్రాపర్గా ఫ్రిస్క్ చేసి మాత్రం లోపల పంపిస్తారు. కానీ అలా ఫ్రిస్క్ చేసేటప్పుడు గొడవ పడకూడదు వాళ్ళతోటి. వాళ్ళు ఏదైనా ఆర్గ్యూ చేసినా ఇంకొకటి చేసినా వస్తూ మన చెంచురెడ్డి అడిషనల్ ఎస్పీ గారు, మీ టీం అందరూ వచ్చారా?
సరే, అదేమైనా చేంజెస్ ఉంటే మీరు కమ్యూనికేట్ చేసుకోండి ముందే. ఈ రూట్ బందోబస్తులో ఇంపార్టెంట్ ఏంటి, ఇంకా చాలా వరకు సార్ బస్సులో వస్తారు కాబట్టి పెద్ద ఇబ్బంది ఉండదు, కార్ లోపల ఉంటారు. కానీ ఇందాక చెప్పాము కదా, ఏదైనా వెహికల్ పార్కింగ్ ఉంటే అది లోపల కాంపౌండ్లో ఉండాలి, లేకపోతే రోడ్డు మీద వెహికల్ లేకుండా రోడ్ని మనం స్టెరైల్ పెట్టుకోవాలి. అంతకుముందు చాలా వరకు ప్రజలు ప్రజావేదికకి వస్తారు. చాలా మంది ప్రజావేదికకి రావడానికి అదే దారి, ఆ రూట్ అమ్మట మనుషులు ఉంటారు. కానీ వాళ్ళని ఎప్పుడు ఆపేస్తాం మనము? సీఎం గారి చాపర్ టేక్ ఆఫ్ అవుతుంది 10:30కి. ఆ చాపర్ టేక్ ఆఫ్ అయిన ఒక 5-10 మినిట్స్కి మనము ఈ రూట్లో రోడ్ ఆపేసి ఆ రోడ్ అంతా మనం క్లియర్ పెట్టుకోవడానికి, కాన్వాయ్ క్లియర్ చేసుకోవడానికి మనం ప్రయత్నం చేస్తాము. ఆ టైంలో మీరు యాక్టివ్గా ఉండి ఆ ఏరియాలో ఉన్న వెహికల్స్ అన్ని తీసేయాలి. ప్రజావేదికకి వెళ్ళే వాళ్ళని అటువైపుకి పంపించాలి. లేదు మేము వెళ్ళము, మాకు పని లేదు, మేము ఇక్కడే ఉంటామని కూర్చుంటారు. అలాంటి వాళ్ళని ఆ దగ్గరలో ఉన్న ఇళ్ళ లోపలికో, స్కూల్ లోపలికో, హాస్టల్స్ లోపలికో ఏముంటే ఆ లోపలికి పెట్టేయాలి వాళ్ళని. వాళ్ళ వెహికల్స్ని కూడా ఆ కాంపౌండ్స్ అన్ని పని చేయాలి. అనుమానాస్పదంగా ఎవరున్నారు, అక్కడ ఏదైనా ఫోటోలు తీస్తున్నారా, లేకపోతే ఇంకో రకంగా ఏదైనా ఇబ్బంది పెట్టడానికి ఉన్నారా అన్నది మనం అంచనా వేసుకోగలగాలి. రోడ్డు మీద స్టెరైల్గా పెట్టుకోవాలి. ఒకవేళ ఎక్కడైనా పెద్దగా గుమిగూడుతుంటే వెంటనే మీరు అలర్ట్ చేసి అక్కడ మీ అడిషనల్ ఎస్పీ గారికి చెప్తే అక్కడ మీకు రోప్ పార్టీస్లో కొన్ని సహాయం పెడతారు. మీరు కూడా కొన్ని రోప్స్ని తయారు చేసుకొని మీ రూట్ బందోబస్తు తోటి అప్పటికప్పుడు ఆర్గనైజ్ చేసుకోవడానికి మీరు రెడీగా పెట్టుకోండి. తర్వాత బీడీ టీం ఒకటి ఉంటుంది. ఆ మొబైల్ బీడీ టీం పెడుతున్నాము. ఎక్కడైనా ప్రజలు గ్యాదర్ అయితే ఈ హారతలు ఇవ్వడం అట్లాంటి సడన్ సడన్ ప్రోగ్రామ్స్ పెడతారు. అవి ఏమీ అలో చేయకూడదు. అలాంటిది ఏదైనా చేస్తే మీ మీద నేషనల్ సెక్యూరిటీ మీద కేసు అవుతుంది అని చెప్పండి. మీరు అలాంటి రిస్క్ కేసు అవుతుంది కాబట్టి మీరు అలాంటి రిస్క్ తీసుకోవద్దని వాళ్ళని బ్రీఫ్ చేయాలి. తర్వాత అట్లాంటి వాళ్ళు అప్పటికీ వినకుండా సార్ ఆ టైంలో ఆపేస్తే మనకి టైం ఉండదు చెక్ చేసుకోవడానికి. బీడీ టీం ఆర్ఐ గారు ఇట్లా ఇట్లా చేయి ఊపడానికి అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరినీ కూడా మీరు బీడీ చెక్ చేసుకోవాలి. ఆ మొబైల్ టీం ఒకసారి మేము చేసామనేది కాదు, అది సార్ కాన్వాయ్ స్టార్ట్ అయ్యేంత వరకు తిరుగుతూ కంటిన్యూస్గా బీడీ చెక్ చేసుకుంటూ ఉంటారు. అక్కడ ఉన్న జనాలు ఏంటి, వాళ్ళ చేతుల్లో ఉన్నవేంటి, వాళ్ళ బాడీది అంతా మీరు స్కాన్ చేసుకుంటారు. తర్వాత మీరు ropes, number of ropes availability పెట్టుకొని వాళ్ళని కంట్రోల్ చేస్తారు. ఇది రూట్ బందోబస్తు. బ్లాక్ బెలూన్ ఉందా, రూఫ్ టాప్స్ మీద ఏదైనా అట్లాంటివి ఉన్నాయా, అదైనా ఉంటే మీరు చెక్ చేసుకుంటారు అట్లాంటిది. ఆ డ్రోన్ టీమ్ అది మన బీటీ టీం దగ్గర నుంచి కూడా మీరు ఏఎస్ చెక్ తీసుకోండి. You will certify. Okay, route అయిపోయినాక వాళ్ళు నేరుగా మన వివిఐపి గారు బస్సులో ఇక్కడికి వస్తారు. అక్కడ సెక్టర్లో ఎవరున్నారు, డిటిసి డిఎస్పి గారు, విల్సన్ సిఏ గారు ఉన్నారా?